ఫోన్లో అలా స్క్రోల్ చేస్తూ ఒక్కసారి టైం చూసుకుంటే, అరే గంట ఎలా గడిచిపోయింది అని ఎప్పుడైనా అనిపించిందా? మనందరికీ జరిగేదే. అయితే ఈరోజు ఈ అంతులేని స్క్రోల్ వెనకున్న అసలు మాయ ఏంటో తెలుసుకుందాం. మనలో చాలామందికి ఈ ఫీలింగ్ తెలిసే ఉంటుంది కదా. ఇది కేవలం టైం వేస్ట్ అవ్వడం కాదు, మనందర్నీ ప్రభావితం చేస్తున్న ఒక మోడర్న్ మిస్టరీ. దాని వెనకున్న అసలు కథేంటో ఈరోజు చూద్దాం. ముందుగా మనం మాట్లాడుకుంటున్న ఈ అనుభవానికి ఒక పేరు కూడా ఉంది. అదేంటో తెలుసా? Doom scrolling. ఇంతకీ ఏంటిది? డూమ్ స్క్రోలింగ్ అంటే మనకు బాధ కలుగుతుందని తెలిసినా, డిప్రెసింగ్గా అనిపించినా సరే ఆ చెడు వార్తల్ని చూస్తూనే ఉండటం, స్క్రోల్ చేస్తూనే ఉండటం అన్నమాట. ఇక్కడే అసలు ప్రశ్న, మనకు నచ్చదని తెలిసినా ఎందుకు ఆపలేకపోతున్నాం? సో ఇక్కడ మనం ఒకటి గమనించాలి. ఇది కేవలం ఏదో సరదాగా వాడే పదం కాదు. ఇది ఒక రకమైన అతిగా స్క్రీన్ స్క్రోల్ చేసే ప్రవర్తన. ముఖ్యంగా బాగా అలసిపోయిన రోజు చివర్లో ఏం చేస్తున్నామో కూడా మనకు తెలియకుండానే ఆ లూప్లో పడిపోతాం. సరే, మరి ఎందుకు చేస్తాం మనమెలా? దీని వెనకున్న సైకలాజికల్ రీజన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా ఏమనుకుంటాం? ఏదో సమాచారం తెలుసుకోవడానికే కదా స్క్రోల్ చేస్తున్నామనుకుంటాం. కాని అసలు విషయం అది కాదు. పైకి కనిపించేదాని వెనక చాలా పెద్ద సైకాలజీనే నడుస్తోంది. ఈ కోట్ చూడండి, ఎంత ఆశ్చర్యంగా ఉందో. అంటే కొన్నిసార్లు మనం కావాలనే నెగిటివ్ కంటెంట్కు అట్రాక్ట్ అవుతామట. ఆ కోపం, ఆ ఫ్రస్ట్రేషన్ నుంచే మనకు ఒక రకమైన వింత సంతృప్తి దొరుకుతుందట. చూశారుగా, కారణాలు ఒక్కటి కాదు, చాలా ఉన్నాయి. సమాచారం తెలుసుకోవాలనే తాపత్రయమొకటి, చెడు వార్తల మీద ఒక రకమైన క్యూరియాసిటీ ఇంకొకటి, ఇక పొలిటికల్ గొడవలు చూస్తూ ఏదో కనెక్ట్ అయినట్టు ఫీల్ అవ్వడం, ఇలా అన్నీ కలిపి మన వేళ్లను కట్టిపడేస్తాయన్నమాట. ఇదంతా మన మైండ్లో జరిగే ఒక చిన్నపాటి యుద్ధంలాంటిది. అయితే ఇదంతా కేవలం మన బలహీనతే అనుకుంటే పొరపాటే. మనల్ని అడిక్ట్స్గా మార్చడానికి ఈ యాప్స్ను ఎలా డిజైన్ చేశారో చూస్తే షాకవుతారు. అవును, మనం గంటల తరబడి స్క్రోల్ చేస్తూ ఉండిపోవడం అనేది యాక్సిడెంటల్గా జరిగేది అస్సలు కాదు. దీని వెనక ఒక పక్కా ప్లాన్, ఒక ఉద్దేశపూర్వకమైన డిజైన్ ఉంది. ఈ పోలిక చూడండి, అచ్చం ఒక స్లాట్ మెషీన్లా లేదు? మనం ఫీడ్ను రీఫ్రెష్ చేయడానికి కిందకు లాగుతాం, వాళ్ళు స్లాట్ మెషిన్ లివర్ లాగుతారు. తర్వాత ఏమొస్తుందో మనకు తెలీదు, వాళ్లకూ తెలీదు. ఈ తెలియనితనం, ఈ అనిశ్చితిత ఒక వ్యసనంలా మారుతుంది. ఈ ఇమేజ్ చూస్తే ఆ విషయం ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. మన సోషల్ మీడియా ఫీడ్ అనేది చాలా అరలున్న ఒక మ్యాజిక్ బాక్స్ లాంటిదనమాట. ప్రతి స్క్రోల్తో మనం ఒక కొత్త అరను ఓపెన్ చేస్తాం. లోపలేముందో అని ఒకటే ఉత్కంఠ. ఆ ఉత్కంఠతోనే ఆపకుండా స్క్రోల్ చేస్తూనే ఉంటాం.
అవును, సింపుల్గా చెప్పాలంటే మనం వాడుతున్న స్క్రీన్ ఒక స్లాట్ మిషన్. మరి ఈ డిజైను ఎవరు వాడుతున్నారు? మనం రోజూ వాడేవే. ఫేస్‌బుక్, ఇన్‌స్టాగ్రామ్, యూట్యూబ్ ప్రపంచంలోనే అతి పెద్ద ప్లాట్ఫామ్లు ఇవి. మన జేబులోనే ఒక వర్చువల్ క్యాసినోన్ పెట్టేశాయన్నమాట. సరే, ఇదంతా చూశాక మనం ఫైనల్గా గుర్తుంచుకోవాల్సిన విషయమేంటి? మనం గుర్తుపెట్టుకోవాల్సిన అతి ముఖ్యమైన పాయింట్ ఇదే. ఈ అంతులేని స్క్రోల్ అనేది యాప్లో ఏదో పొరపాటు, అంటే ఒక బగ్ కాదు. అది కావాలని పెట్టిన ఒక ఫీచర్. మన అటెన్షన్ను, మన సమయాన్ని పట్టుకోవడానికి డిజైన్ చేసిన ఒక పర్ఫెక్ట్ సిస్టమ్. ఇప్పుడు ఈ డిజైన్ వెనకున్న అసలు నిజం మనకు తెలిసింది కదా. మరి ఇప్పుడేమైనా మారుతుందా? ఇప్పట్నుంచి ఫోన్లో స్క్రోల్ చేస్తున్నప్పుడు దాన్ని చూసే పద్ధతిలో ఏమైనా మార్పు వస్తుందా? ఒక్కసారి ఆలోచించండి.